Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం ఆదోని నుంచి కర్నూలు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో గోనెగండ్ల సమీపం వద్ద మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తమై బస్సును ఆపడంతో ప్రయాణికులంతా సురక్షితంగా బయటపడ్డారు. స్థానికులు వెంటనే స్పందించి నీళ్లు చల్లి మంటలను అదుపు చేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పిందని ఊపిరి పీల్చుకున్న ప్రయాణికులు.
అన్నా, కర్నూలు పోతున్నాం హాస్పిటల్కి.
ఏడబోతున్నారు? ఏమైందమ్మా?
బస్సులో పొగ వచ్చా, ఫస్ట్ బట్టగాలిన వాసన వచ్చా. ఏం వాసన వస్తుందంటే అక్కడ ఇక్కడ చూస్తే డ్రైవర్ సీట్ కాడ పొగ నిండుకునింది.
ఓకే,
అది చూసి ఇంకా దిగ అరెస్ట్ డ్రైవర్ అన్న ఆపినాడు. ఆపినాక అందరు దిగండి అమ్మ తొందర అంటే అందరు పిల్ల తల్లి ఇంచు ఇంకా పిల్లలు ఉన్నారు.
ఎవరికేం ప్రమాదం లేదమ్మా?
ఎవరికేం కాలేదప్ప, అందరు బాగున్నాం.
సురక్షితంగా ఉన్నారు అందరూ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.